ఈ అమ్మాయి కొత్తగా వచ్చిన తమ డిపార్ట్మెంట్ మేనేజర్ను చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఇతడు ఈమె ఎక్స్ బాయ్ ఫ్రెండ్, అలాగే ఇతడికి లవర్ కూడా ఉంటుంది. దీనితో ఈమె ఈ కుర్రాడిని పట్టించుకోకుండా కిందపడిన తన వస్తువులను తీస్తూ ఉంటుంది. అలాగే ఈ కుర్రాడు తనను చూడకూడదని అనుకుంటుంది. ఇంతలో ఈ కుర్రాడు కాలు అడ్డం పెట్టి లిఫ్టు ఆపుతాడు. దీంతో ఈమె వేరే దారిలేక లోపలికి వెళ్లి ఈ కుర్రాడికి దూరంగా వెనకాల నిలబడుతుంది. అప్పుడు తోటి ఉద్యోగి ఈమెతో ఇతడు నాకు కాబోయే భర్త అని చెప్తుంది. అప్పుడు ఈ అమ్మాయి టెన్షన్ పడుతూనే తన చేతిని ఇచ్చి విష్ చేయబోతుంది. కానీ ఈ కుర్రాడు ఈమెను పట్టించుకోడు. అసలు ఏం జరిగిందంటే ఆరు సంవత్సరాల క్రితం ఈ అమ్మాయి తన తల్లికి వైద్యం చేయించడానికి తన బాయ్ ఫ్రెండ్ తల్లి దగ్గర యాభై లక్షలు తీసుకుని తన బాయ్ ఫ్రెండ్కు బ్రేకప్ చెప్పాలని ఒప్పందం చేసుకుంటుంది. అందుకని ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్కు బ్రేకప్ చెప్పగా ఈ కుర్రాడు ఈమె ఇలా చేయడం నమ్మలేకపోతాడు. ఎందుకని నన్ను వదిలేస్తున్నావ్ అని అడగగా ఈమె నేను ఇంకొక వ్యక్తిని ప్రేమిస్తున్నానని, తననే పెళ్లి చేసుకుంటానని కావాలనే అబద్ధం చెప్తుంది. దీంతో ఈ కుర్రాడికి కోపం వచ్చి ఈమెను తోసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే నిజానికి ఈ అమ్మాయి ఇతడిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటుంది. అలాగే అప్పటికే ఈమె ఈ కుర్రాడి వల్ల ప్రెగ్నెంట్ అవుతుంది. అలా ఆరు సంవత్సరాలు గడవగా ఈ అమ్మాయి కష్టపడి తన కూతుర్ని పెంచుతూ ఉంటుంది. అయితే ఈ పాప చిన్నప్పటి నుండి తన తండ్రిని చూడాలని అనుకుంటుంది. అయితే ఒకరోజు ఎక్స్ లవర్ ఫియాన్సీ ఈ అమ్మాయితో నువ్వు ఒకప్పుడు నా ఫియాన్సీతో రిలేషన్షిప్లో ఉన్నావని నాకు తెలిసింది. అందుకని ఈ రోజు నుంచి నువ్వు నా ఫియాన్సీకి దూరంగా ఉండాలని చెబుతుంది. అప్పుడు ఈ అమ్మాయి నువ్వు ఏమీ కంగారు పడక్కర్లేదు, నేను అతన్ని ఎప్పుడో మర్చిపోయాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా ఈ కుర్రాడిని గుద్దేస్తుంది. అలాగే ఇతడు తన మాటలు వినేసి ఉంటాడని అనుకుంటుంది. ఇది విని ఈ కుర్రాడికి కోపం వచ్చి నేరుగా వెళ్లి ఈ అమ్మాయి ముందే తన ఫియాన్సీకి కీస్ పెడతాడు. ఇది చూసి ఈ అమ్మాయి బాధతో వెళ్ళిపోతుంది. కానీ ఈమెకు తెలియనిది ఏమిటంటే ఈ కుర్రాడు పేరుకు మాత్రమే ఈమెను ఫియాన్సీగా ఉంచుతాడు. నిజానికి ఇతడు ఇప్పటికీ తన లవర్ని మర్చిపోలేదు. అయితే ఒకరోజు సిటీలో పెద్దని యాక్సిడెంట్ అవుతుంది. దీంతో డాక్టర్ అయిన ఈ అమ్మాయి వెంటనే వైద్యం చేయడానికి బయలుదేరుతుంది. అప్పుడు ఈమె కూతురు తన తల్లి ప్రజల ప్రాణాలు కాపాడుతుంటే ఫోటోలు తీయాలని తల్లి వెంటే వెళ్తుంది. కానీ ఈ పాప ఆ హడావుడిలో తన తల్లి నుండి తప్పిపోతుంది. అప్పుడు పాప చూసుకోకుండా ఈ కుర్రాడిని గుద్దేస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు పాపతో ఒంటరిగా ఉన్నావేంటి అని అడగగా పాప వెంటనే నాన్న అంటూ ఇతడిని హగ్ చేసుకుంటుంది. అప్పుడు ఇతడు నీ తల్లి ఎక్కడుంది అని అడగగా డాక్టర్గా పనిచేస్తున్న తన తల్లిని చూపించగా ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆమె ఎవరో కాదు, ఈ కుర్రాడి ఎక్స్ లవర్. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.